చిన్ని విషయంలో అయితే ఇంకా మహి అయితే తనే మధు మధు నువ్వే కొన్ని కొన్ని విషయాల్లో నా చిన్ని పోలికలు నీకున్నాయి అని చెప్పని తనతో అయితే అంటూ ఇంకా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అందరికీ హాల్ టికెట్ ఇచ్చారు అని చెప్పనని వెళ్ళేటప్పటికి ఇంకా మధుకైతే హాల్ టికెట్ ఇవ్వరు. అప్పుడు ఇంక ఏందా అని చెప్పనని ఇంకా మహి అలాగే చందు కూడా అయితే ఇంకా అందరూ ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన అయితే నీ ఫోన్ ఇట్టివ్వు ముందు అని చెప్పని ఫోన్ తీసుకొని చూస్తాడు. అప్పుడు నీ ఫోన్కి చాలా మొత్తంలో డబ్బులు అయితే పడున్నాయి అని చెప్పనని, నువ్వు హాల్ టికెట్లు అవన్నీ ఇప్పిస్తానని చెప్పని వాళ్ళ దగ్గర చాలా డబ్బులు తీసుకొని ఉన్నావంట, మాకు అది ఇప్పుడు యూనివర్సిటీ దాకా అది పోయి ఉంది అని చెప్పనేటప్పటికి ఇంకా మధుకైతే అసలు ఏం అర్థం కాదు, నేనేంటి డబ్బులు తీసుకోవడం ఏంటి అని. ఇంకా చందు కూడా అయితే ఇంకా అక్కడ వర్క్ చేస్తున్నా కానీ ఇంకా తను చెప్పలేని పరిస్థితిలో తను ఉంటాడు. ఇంకా అప్పుడు ఇంకా మ్యాడీకి అయితే ఇంక మొత్తం చెప్తారు, ఈ విధంగా అమ్మాయి తీసుకొని ఉంది అని చెప్పని. లేదు సార్ ఆ అమ్మాయి అలాంటిది కాదు అంటే మీరు ఎలా చెప్పగలరు మా మ్యాడీ అని చెప్పినానంటే, ఇంకా నాగవల్లి అయితే నేను ఏ విధంగా నిన్ను దెబ్బ కొట్టాలా అని చెప్పి అనుకుంటున్నాను, ఇప్పుడు కరెక్ట్గా ఇరుక్కున్నావు, ఇంకా నీకు చదువు కూడా లేదు అని చెప్పనైతే తనైతే ఇంకా తన మీద ప్లాన్ చేస్తుంది. కానీ ఇంకా మ్యాడీకి అయితే మాత్రం డౌట్ వస్తుంది, ఏమని నాగవల్లినే ఇదంతా చేసింది అని చెప్పనని. కానీ అమ్మ ఇలా చేస్తుందా అని చెప్పి మళ్ళీ ఇంకొక పక్క కూడా ఆలోచిస్తాడు. కానీ మధు అయితే మాత్రం ఖచ్చితంగా నాగవల్లి ఆంటీనే ఇది చేసింది అని చెప్పని చాలా నమ్మకంగా నమ్ముతుంది. అలాగే ఇంకా అక్కడ ఏడుస్తూ ఉంటే మ్యాడీకి అలాగే చందుకైతే చాలా బాధేస్తుంది, తను అలా ఏడుస్తుందని. ఒక మంచి స్టూడెంట్ని ఇలా దెబ్బ కొట్టడం ఏమైనా అవసరమా, ఎవరు చేసుంటారు ఈ పని అని చెప్పనని ఇంకా అకౌంట్లో డబ్బులు వేసిన వాళ్ళందరూ డీటెయిల్స్ అయితే మ్యాడీ అయితే కలెక్ట్ చేసి వాళ్ళని వెళ్ళి మనం ముందు చేద్దామనేటప్పటికి ఇంకా చందు కూడా అయితే మ్యాడీకి కొంచెం హెల్ప్గా అవుతాడు. పద మ్యాడీ నేను వస్తున్నానని.